వచ్చారు. దీవెనకి మొన్న జీటీటీలో ఎగ్జామ్ రాసిందనమాట. అది రాస్తే సెకండ్ వచ్చింది స్కూల్లో. సర్టిఫికేట్ ఇచ్చారు, దాంతో పాటు మనీ కూడా ఇచ్చారనమాట. సెకండ్ టైం కూడా రాసినావు దీవెన?
మనీ లేదు, ఇంకా లెవెల్ 2 ఉంది. ఇది లెవెల్ 1.
లెవెల్ 1 ఇది.
లెవెల్ కదా, లెవెల్.
లెవెల్ 1లో సెకండ్ వచ్చింది. ఇంకా
లెవెల్ 2 ఉందంట, జనవరి 9th ఏమో అన్నారు, 8th.
Proudly parents to Sama Deevena Reddy, daughter of Sama Madhusudan Reddy.
Present parents కాదు అది, presented.
Presented Sama Deevena Reddy, daughter of Sama Madhusudan Reddy, 7th class,
8 ఇచ్చారు,
Gautam Model School, empowering tomorrow.
800 ఇచ్చారు.
Certificate of achievement.
Gautam talent test 2025 level 1 అది. అంటే ఎంతమంది, చాలామంది రాశారు కదా, ఎంతో మంది రాస్తే దాంట్లో సెకండ్ వచ్చింది దీవెన.
మా క్లాస్లో నేను ఒకదాన్నే గర్ల్ గర్ల్
ఇప్పుడు
ఓ గర్ల్స్లో నువ్వు ఒక్కదానివేనా?
గర్ల్స్లో దీవెన ఒక్కతే వచ్చింది. దీంట్లో మనీ కూడా ఇచ్చారు. Sama Deevena Reddy, class 7th, second prize, money ఇచ్చారనమాట. ఇంకా జనవరిలో ఇంకొకటి ఉంది, దాంట్లో విన్ అయితే ఏదో 20,000 ఏదో అన్నారు. ప్రస్తుతానికి మాత్రం ఇవి వచ్చాయన్నమాట.
ఎంత సంతోషం, 100 వచ్చినాయి.
5 6
నాకు అంటే డబ్బులు కాదు కానీ
7 8 800 వచ్చినాయి.
సెకండ్ ప్రైజ్ సెకండ్ రావడం అంటే మరి మామూలు విషయం కాదు కదా. టాలెంట్ టెస్ట్ అది.
క్లాస్లో క్లాస్ మొత్తం పార్టిసిపేట్ చేస్తారు.
సర్టిఫికెట్ మనీ వచ్చాయన్నమాట. మెయిన్ పేరు వచ్చింది.
టాలెంట్ టెస్ట్ అంటే మరి మామూలు విషయమా? ఎంతో టాలెంట్ ఉంటే వస్తుంది.
వచ్చినా
నువ్వు వచ్చినవా?
నేను రాలే.
ఎట్లా వచ్చింది ఫీలింగ్?
మా నాన్నలాగా ఉన్నారా మీరు కూడా? మరి నాన్నలాగా ఉన్నారా మరి మీరు?
మంచిగా చదువుతుంది మమ్మీ.
సపోర్ట్ చేయడం
ఏం సపోర్ట్ చేయలేము, మాకు రాదుగా.
ఏం సపోర్ట్ చేస్తారు? సపోర్ట్
ఎంత వచ్చినాయి?
ఆగు,
చేయడం రాదంటే మళ్ళీ మీరు డైలాగ్ అట్లా చేస్తారు.
ఆహా కాదు, మాకు చదవడం మాకు
ఇంకా సపోర్ట్ చేయకపోతే మేము ఇక్కడ దగ్గర వచ్చినా
కాదు, మాకు చదువు రాదుగా.
పైన ఫోటో.
యాక్చువల్గా నిన్ననే ఇచ్చేది కానీ, అంటే నిన్నంటే అది ఉంది, దీవెన వెళ్ళకూడదని చెప్పి ఇంకా నన్ను రమ్మన్నారు.
ఎంత వచ్చినాయి మమ్మీ?
ఇంకా నన్ను రమ్మంటే నేను వెళ్ళా.
Super mummy, కంగ్రాచులేషన్స్.
సెకండ్
దీవెన బాబుకి ఇయ్యలేదు.
నేను కూడా ముసుగు పెట్టుకొని ముద్దు పెడతాం.
మంచిగా పెట్టుకోవాలి.
నువ్వేసి రావాలి, నేను జరగలేను.
మీరు కూడా పెట్టండి.
ఇది
ఎంత వచ్చినాయి మమ్మీ డబ్బులు? డబ్బులు కూడా ఇచ్చారా?
ఖర్చులు
ఇది మటన్.
800 ఇచ్చారు.
మీరు పెడితే రండి లోపు.
నువ్వే అంట బాబు.
ఫస్ట్
పైది నొక్కాలి ఫోటో.
నేను పెడితేనేమో ఊ అన్నావు.
తాత ముద్దులు, తాత ముద్దులు, నా ముద్దులు,
నాన్న మరి మీకు ఇది ఉందా లేదా?
గడ్డం గుచ్చుకుంటుందా?
అన్ని ముద్దులు.
కొంచెం కొంచెం. హలో,
మంచి న్యూస్లో మంచి న్యూస్లో మంచి న్యూస్లో అన్నీ మంచి న్యూస్లే మాకు.
ఇప్పుడే ఇంటి దగ్గర వచ్చిన.
ఆపు,
కొంచెం నేను
ఎక్కడ ఇప్పుడు? ఎటు అటు అటు అటు
మా చెల్లె చూడ డబ్బులతో ఏం చేస్తా,
నాన్నకి ఇస్తుంది. ఏం చేస్తుంది?
కొనుక్కుంటా, నేను కొనుక్కుంటా.
పిగ్గీ బ్యాంక్ ఉందిగా, అందులో వేసుకుంటే మొత్తం.
నేను ఒకటి కొనుక్కుంటా.
కొనుక్కో. రెండో సెకండ్ అంట అమ్మ చూడు, రెండో సెకండ్ వచ్చింది, రెండో సెకండ్.
నా డ్రాయింగ్ చూసారా?
ఇప్పుడే
సూపర్. ఇది చూడండి సర్టిఫికెట్. ఇది మూడోది అనమాట ఈ స్కూల్లో జాయిన్ అయిన దగ్గర నుంచి.
కానీ స్కూల్లో మాత్రం చాలా బాగా చెప్తారండి నిజంగా.
పెట్టమ్మా పెట్టు.
Gautam model school, Srinath colony మా బ్రాంచ్ వచ్చి.
నువ్వు చేయబెడుతున్నావు, నువ్వు లడ్డు పెట్టకు.
లడ్డే పెట్టవే.
కానీ
ఈరోజు షై పెడుతున్నా.
చెయ్యి
చాలా బాగా చెప్తారు, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది వాళ్ళది.
తిను, అది తీసుకోను అమ్మని.
అంటే అలా అని ఏం కొట్టడం కానీ అలాంటివి చేయరు, కానీ భయం ఉంటుంది మళ్ళీ వీళ్ళకి. కానీ స్టడీ మాత్రం చాలా బాగా చెప్తారు.
ఇంట్రెస్ట్ ఉంటుంది వాళ్ళకి.
మా దీవెన్ బాబు కూడా అసలు చాలా ఇంప్రూవ్ అయ్యిండు.
ఇట్రా
వాళ్ళ సార్స్ కానీ వాళ్ళ టీచర్స్ కానీ చాలా బాగా కేర్ చేస్తారనమాట. అలాగే దీవెన వాళ్ళ sir Ravi sir, Telugu sir వాళ్ళ క్లాస్ టీచర్ చాలా బాగా సపోర్ట్ చేస్తారు, ఫోన్ చేస్తారు ఎప్పుడైనా రా.
సపోర్ట్ చేస్తారు.
వీడియోస్ చూస్తారు, మన వీడియోస్ చూస్తారు, అడుగుతారు. మనం అంటే ఇప్పుడు మన దగ్గర ఉంటాయి కదా, మనం అది ఎప్పుడో పెడతాం కదా.
పాత వీడియోస్
పాత వీడియోస్ కొత్త పెడితే ఇక్కడికి వెళ్ళారా అంటే అది ఎప్పటిదో సార్ అని చెప్తే ఓహో నేను చూసిన తప్ప అంటారు. ఎప్పటిదో చూసారా?
అందరూ ప్రిన్సిపల్ సార్ దగ్గర నుంచి ఎస్ బాగా ఎంకరేజ్ చేస్తారు, బాగా సపోర్ట్ చేస్తారు.
షూటింగ్కి వెళ్ళినా సపోర్టింగ్ కానీ ఏదైనా
అంటే వీళ్ళకనే కాదు, స్పోర్ట్స్లో కానీ లేకపోతే ఇంకా ఏ టాలెంట్ ఉన్నా సరే బాగా ఎంకరేజ్ చేస్తారు. కరాటీ నేర్పిస్తారు, మళ్ళీ డ్యాన్స్ నేర్పిస్తారు, గేమ్స్ అన్నీ కూడా బాగా ఆడిపిస్తారు అనమాట, activities.
డ్యాన్స్, కల్చరల్ activities
Thank you Gautam model school, అలాగే టీచర్స్ సార్స్ అందరికీ కూడా thank you. మా దీవెనకి
Thank you.
చెప్పాలి.
సెకండ్ రావడం.
యాక్చువల్గా ఇట్లా ఇంట్లో లేకపోతే దీవెన మంచిగా తీసుకునేది అనమాట అందరి ముందు.
ఎస్ అవును, నిన్న అందరు వచ్చారంట, దీవెన ఒకతే మిస్ అని చెప్పారు ప్రిన్సిపల్ సారు.
నిన్న సెలబ్రేషన్ చేశారు యాక్చువల్గా.
ఇంకా సార్ అని చెప్పేసి ఇంకా నేను వెళ్ళా. దీవెన బాబుకి ఇవ్వచ్చు కదా, ఇయ్యరు.
దీవెన్ బాబుకి డిసిప్లిన్లో వచ్చింది,
నాకు హ్యాండ్ రైటింగ్లో వచ్చింది.
దీవెనకి హ్యాండ్ రైటింగ్ అలాగే జీటీటీలో వచ్చింది
అదేమో అది క్లాసెస్ది, ఇదేమో ఇది టెస్ట్ది.
అంటే ఇది మొత్తం క్లాస్లో అసలు నేను కూడా అనుకోలే తెలుసా, అసలు నేను కూడా అనుకోలే.
ఇదనమాట. ఆ రోజు వచ్చి ఉంటే మేమిద్దరం వెళ్ళేవాళ్ళం అనమాట తీసుకోవడానికి.
ఇంకా వస్తే వచ్చింది పోతే పోయింది అని రాసేసిన. నాకు వచ్చింది రాసేసిన ఏదో ఒకటి.
అట్లే రాయాలి, భయపడకుండా పార్టిసిపేట్ చేయాలి. అది రైట్ అయినా రాంగ్ అయినా హార్డ్ ఉన్నా ఎట్లున్నా పార్టిసిపేట్ చేస్తేనే భయం పోతుంది ముందు ముందు పెద్ద పెద్ద వాటికి.
ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో మాకు ఇచ్చినట్టుగా దీవెన డ్రాయింగ్ చేసుకున్నాను, గ్లాసులు తీసుకొస్తే గిఫ్ట్లు అయ్యి. ఇది చూపి చూపి చూద్దంతే అంటుంది. ఈ సర్టిఫికేట్ అదొకటి వచ్చింది. ఇది థర్డ్ది అనమాట. నీ బ్యాగ్లో అందు ఫైల్లోనే పెట్టుకో.
ఆహా, నా బ్యాగ్లో ఫైల్లో లేదు, అక్కడ ఉంది. ఆహా, ఇది బయట పెట్టమ్మా, అన్ని నువ్వు లోపల పెడుతున్నావు ఏదో.
బయట పెడితే డస్ట్ పడుతుంది మొత్తం అంతా.
ఆహా, వద్దు, తూడు వచ్చి పెట్టు.
నీ దగ్గర జాగ్రత్తగా పెట్టుకో.
ఆహా, అసలు నా దగ్గర లేదు.
ఇంకోటి కూడా ఉంది, మొన్న వచ్చింది కూడా.
లేదమ్మా, పౌచ్ పౌచ్ అంటే ఫైల్ లేదు.
నామినేషన్ చేస్తే బాగుంటుందా?
చేపియాలి.
నామినేషన్ చేసి అది పెడితే.
నామినేషన్.
లామినేషన్ నామినేషన్ వేస్తున్నారు ఇప్పుడు ఊర్లలో.
చేసి పెడితే పట్టుకున్నా కూడా ఏమంటారు దానికి.
నోట్లో నుంచి మాట వెళ్తే ఎమ్మటే దాన్ని తప్పు చేస్తుంది, క్రాస్ చేస్తుంది. ఏం మాట్లాడినా చాలు. అసలు నువ్వు ముందు పుట్టావు, మేము ముందు పుట్టావో తెలియట్లే.
ఇంకా ఇక్కడ
చదువు.
తెలుగు అయితే చదువుతా కానీ ఇంగ్లీష్ వచ్చా నాకు?
చదివి తెలుగు చదివిద్ది.
నేను చదువుతలే.
పిన్ని చదవను పిన్ని.
అవి నాని చదువు.
సామ వెంకటరెడ్డి మనవరాలు, దీవెనారెడ్డి, దీవెన బాబు లక్క,
ఇక్కడ అన్ని ఉన్నాయంటే.
మధుసూదన్ రెడ్డి బిడ్డ. అంతవరకు నాకు వచ్చు, అంతవరకు వచ్చు కదా.
ఇంకా
స్కూల్ పేరు చెప్పు చెప్పు.
విజయ విజయ అమ్మ వాళ్ళ మనవరాలు లేదా?
స్కూల్ పేరు.
వెంకటరెడ్డి మనవరాలు ఉంది.
పుష్ప మనవరాలు లేదా? వెంకటరెడ్డి మనవరాలు లేదా?
వెంకటరెడ్డి మనవరాలని ఉంది.
ఓకే అండి, ఇంకా రాసుకో. పొద్దున్న నుంచి డ్రాయింగ్ వేస్తుంది బోరు కొట్టి.
అయిపోయిందా మ్యామ్? ఈ గ్లాసులు పెట్టి అయ్యాను గీసింది.
ఒక అమ్మాయి, ఇది అమ్మాయి ఇంకా అవ్వలే, కంప్లీట్ అవ్వలే.
కంప్లీట్ అయిపోయింది, ఫేస్ ఉండదు అదే ఇంకా అంతే.
ఫేస్ జడ
ఇది కెమెరా, ఇది ఫ్లవర్, ఇది చెర్రీస్ వేస్తున్నాను.
అమ్మాయి ఫేస్ ఉండదా?
తల్లి పుట్టింది నా తల్లి, బంగారు తల్లికి వచ్చింది, బంగారు తల్లికి వచ్చింది, బంగారు తల్లికి వచ్చింది.
ఎక్కడేసింది?
నేను ఎన్ని బొమ్మలు వేసిన రాలేగా. ఏవి?
ఎన్ని బొమ్మలు వేసినా కదా.
Congratulation, very good news. మా దీవెన ఎప్పుడూ గుడ్ న్యూసే చెప్తుంది. వాళ్ళు చిన్నప్పటి నుంచి గుడ్ న్యూసే. చూడండి, చదువుతో పాటు ఆట పాట అన్నీ ఉంటాయి మా పిల్లలకి. బంగారు తల్లికి, బంగారు తల్లికి. మళ్ళీ స్కూల్ కూడా చాలా బాగా చెప్తారండి. గౌతమ్ మోడల్ స్కూల్ వీళ్ళది చాలా బాగా చెప్తారు.
శ్రీనగర్ Colony branch.
Srinagar colony branch. మా దీవెన్ గారు కూడా అసలు వాడంత వాడు ఇష్టంగా స్కూల్కి పోతా అంటాడు. ఇంగ్లీష్ మాటలు బాగా మాట్లాడతారు, ఇంగ్లీష్ చదువుతాడు.
చదవగలరు.
ఫస్ట్ నేను వేసుకున్న షర్ట్ వేసుకుని వచ్చినా, బని వేసుకున్నా, ముందు అది చదివి ఇక్కడ ఏముంది చెప్పు, నీకు మీనింగ్ తెలుసా అంటాడు నన్ను. సో అట్లా అనమాట.
నువ్వు అది చదవాలని వేసుకొని వస్తున్నావు.
కావాలి అన్నీ చదివిస్తా, చెప్పురా ఇదేముంది చెప్పురా అని చెప్పు. ఇష్టం అట్లా పిల్లలు చదువుతుంటే. So congratulation Deeven mummy, లబ్బో.
Thank you. Love.
చూసావా, ఇలా ఉంటుంది అనమాట. కాబట్టి పిల్లల్లో ఉన్న టాలెంట్ని ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలి చదువుతో పాటు. అందుకే అన్నారేమో చదువు సంధ్య, ఆట పాట రెండు ఉండాలి. పిల్లలకి యాక్టివిటీస్ ఉండాలి, the same time studies కూడా ఉండాలి. కాబట్టి మేమైతే మా మధు కానీ మేము కానీ అన్నీ ఎంకరేజ్, ఇద్దరికి అన్నింటిలో ఎంకరేజ్ చేస్తాం.
వాళ్ళ నాన్న బాగా ఫీల్ అవుతాడు.
ఏం ఫీల్ అవుతాను?
Deevena Reddy, Madhusudan Reddy, daughter of Madhusudan Reddy. అక్కడ నిన్న పోయి ఉంటే బాగుండు.
ఎమోషనల్
నిన్న పని మీద బయటికి వెళ్ళిండు 10కి అందరు వచ్చారు, మంచిగా బాగా సెలబ్రేషన్ చేశారు.
అనౌన్స్మెంట్ చేశారేమో.
దీవెన ఎల్లుంటే మమ్మల్ని కూడా రమ్మన్నారు.
ఓ ఎప్పుడో పేరు తెచ్చింది. ఇప్పుడు అది ఇంత ఉన్నప్పుడే దీవెన వాళ్ళ నాన్న, దీవెన వాళ్ళ నాన్న, యోధ వాళ్ళ నాన్న. మేము ఎంత చేసినా వాళ్ళ నాన్నమే ఇక. మాకు ముందు తర్వాత వాళ్ళు రాదు, వాళ్ళ తర్వాత మేము వస్తాం.
మేము 70 ఏళ్ళ కింద పుడితేనే మేము
వాళ్ళే దీవెన వాళ్ళ నాయనమ్మ, దీవెన వాళ్ళ తాతయ్య.
ఆడికి పోయిన దీని వాళ్ళ నాయనమ్మ.
దీవెన నాయనమ్మ ఫేవరెట్ పెట్టి ఈమె. ఎంతమంది మన వాళ్ళు ఉన్నా ఈమె బాగా అదో ఆమెకి ముసుగేసుకుంది కదా ఆమెకి. ఎందుకో మరి అంత ఇష్టం, బాగా ఇష్టం దీవెన అంటే. దీవెన విషయంలో ఏదన్నా కాదంది అస్సలు. అదనమాట బంగారు తల్లి.
బంగారు తల్లి అంతే. మా ఇంటి
బిహేవియర్ కూడా చాలా బాగుంటుందండి.
మా ఇంటి మహాలక్ష్మి అన్నట్టు. మాకు ఫస్ట్ వచ్చిన లక్ష్యం ఇదే. నాకు రాలేగా లక్ష్యములు.
ఈ లక్ష్యం వల్ల వచ్చిందంటారా? సో అదనమాట బిహేవియర్. దీవెన బిహేవియర్కి అయితే అసలు మీరు 100కి 100 ఇవ్వచ్చు, అంత మంచి బిహేవియర్ ఉంటుంది. హర్ట్ చేయదు, తన పని ఏదో తను చేసుకుంటూ పోతుంటుంది. ఈ అమ్మాయి యాక్టింగ్ చేసింది అన్నంత కాముగా ఉంటుంది అనమాట మా దీవెన. అలా ఉంటుంది. నాతో ఇక మా అన్నని వాళ్ళ మా ఫ్యామిలీతో జోయల్గా ఉంటుంది.
ఇంట్లో ఉంటది. నిన్న ఇవాళ వాళ్ళ నాయనమ్మని ఆడుకుంటుంది.
జోయల్ ఒక్కసారి ఇది మంచి క్లోజ్ అయితే వాళ్ళకి పంచులే పంచులు, మంచి సరదాగా మాట్లాడుతారు, అది వేరే విషయం.
నోట్లో నుంచి ఏ మాట వెళ్ళినా దాన్ని ఎమ్మటే.
ఎమ్మటే అసలు ఎట్టకారం.
కాదు, అది సర్టిఫికెట్ దాసుకో మమ్మీ, పాడు కాదు, నామినేషన్ చేయించని అమ్మ అన్నది. అవునా, నామినేషన్ అంట దాన్ని? నేను లామినేషన్ అనుకున్నానే.
<laughs> నామినేషన్ అంటే ఇప్పుడు వేసే ఎన్నికలకి వేసే దీవెన్ గాడు కూడా అంతే వేస్తాడు పంచులు, అనని అంతే.
ఊర్లో నామినేషన్ వేస్తున్నారు.
వీళ్ళు పంచులతో పుట్టారుగా, వెంట వెంట పంచులతోనే పెరిగారు.
అదనమాట. అసలు అది పార్టిసిపేట్ చేయనా వద్దా, 200 కట్టాలా, చైనా వద్దా, చైనా వద్దా, చైనా వద్దా అని వాళ్ళ నాన్న పస్తాలు పోతే పోయినా మమ్మీ కట్టు, నువ్వు కట్టుపోని ఇచ్చి పంపించిండు వాళ్ళ తమ్ముడికి.
అందుకనమాట పొదుపు
ఇంకే 500 ఇస్తే చెరో 200 కట్టేసి రాశారనమాట. సెకండ్ వచ్చింది.
సెకండ్ వచ్చింది. సో సర్టిఫికేట్ అండ్ అలాగే అమౌంట్ కూడా ఇచ్చారు, ప్రైజ్ అమౌంట్ కూడా ఇచ్చారు.
ఇది ఫస్ట్ ఓన్లీ, ఇంకా జనవరిలో ఉంది మళ్ళీ సెకండ్ది.
So wish all the best జనవరికి కూడా, జనవరికి కూడా బంగారు తల్లిని మీరు అందరికీ బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను.
Thank you.
అలాగే మీ ఇంట్లో ఉన్న పిల్లలకి ఏదైనా టాలెంట్ ఉంటే రేపు చేర్పిద్దాంలే, ఎల్లుండి చేర్పిద్దాంలే అలా అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. పిల్లల బాల్యం మళ్ళీ తిరిగి రాదు.
మా దీవెన్ బాబు క్రికెట్ ఒకటి బ్యాలెన్స్ ఉన్నాం మేము ప్రామిస్ చేసి.
వాళ్ళకున్న ఇంట్రెస్ట్. వాడు బ్యాట్ మోసి కొద్దిసేపు ఉరికితే మళ్ళీ కాళ్ళు నొప్పి అంటాడు. నైట్ అంతా మళ్ళీ మేమే వస్తాం. ఇదే బాధ మాకు, మిగతా అంతా ఏం లేదు.
అదొకటి. ఈ 1 ఇయర్ బాగా కొంచెం ప్రోటీన్ అది పెట్టి నెక్స్ట్ సమ్మర్లో జాయిన్ చేయాలి, అదొకటి ప్రామిస్ చేసినాం.
సో అంటే వాడి ప్రోటీన్ కాదు, వాళ్ళ అమ్మ బ్లడ్ ప్రాబ్లం. ఉమా కూడా అంత బాగా చేసినట్టు మీకు వీడియోలో కనిపిస్తుంది, కానీ పాప దానికి కూడా ఒళ్ళు నొప్పులు అలా వస్తుంటాయి, బ్లడ్ కొంచెం తక్కువ ఉంటుంది వీళ్ళకి. సో మరి అదనమాట. Thank you so much for watching అండి. నమస్తే, బాయ్.